జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి మిత్రులారా మీరు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం పుషమీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు కర్కాటక రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు కర్కాటక రాశి ఫలితాలు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఈ మాసంలో గ్రహ సంచారం అనుకూలం ప్రతికూలం మిశ్రమం కర్కాటక రాశి వారికి అనేక విధాలుగా ఫలవంతమైనటువంటి ఫలితాలు మరి ఇబ్బందులు కూడా చేపట్టే పనులు అవరోధాలు కూడా ఉంటూనే ఉంటాయి తిరోగమన శని ఎనిమిదో ఇంట్లో ఉంటాడు అంటే మీకు అష్టమ శని నడుస్తుంది కదా ఆ తిరోగమనంగా ఇంటికి మీ ఇంటికి ఎలా వచ్చాడో మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాడు ఆ తిరోగమన శని అష్టమ శని స్టార్ట్ అయింది కాబట్టి అష్టమ శనిలో తిరోగమనం మీ ఇంటి వరకు వచ్చి మళ్ళీ ఆయన తిరిగి వెళ్ళిపోతున్నాడు అందువల్ల కొంచెం శుభ మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి పదవ ఇంటికి అయినటువంటి కుజుడు ఆరవ ఇంట్లో ఉన్నాడు తొమ్మిదవ ఇంటికి అధిపతి అయినటువంటి దేవగురు బృహస్పతితో పాటు పదకొండవ ఇంట్లో ఉన్నాడు బుధుడు మరియు శుక్రుడు రెండవ ఇంట్లో కూర్చున్నారు మానసిక ఒత్తిడి ఎక్కువ స్ట్రెస్ విపరీతంగా పెరుగుతుంది ప్రత్యేకించి ఇంటిలో ప్రారంభమవుతుందండి కర్కాటక రాశి వారికి ఒక పెద్ద మిత్రుడు శత్రువు రెండు ఉన్నారు ఎవరంటే మీ నోరు ఇలా సైలెంట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి కర్కాటక రాశి వారు తెలియకుండానే మీకు తెలియకుండానే మీరు మాట్లాడేస్తారు మీకు తెలియకుండానే కూడా జరిగిపోతాయి మంచి మాట్లాడతారు జోగి మాట్లాడేస్తారు అయ్యో మాట్లాడేసామని మళ్ళీ ఫీల్ అయితే లాభం లేదు మాట్లాడేటప్పుడు చాలా ఆలోచించి ఆలోచించి మాట్లాడండి కర్కాటక రాశి వ్యక్తుల ఎదుటివారికి కూడా మనస్తత్వం ఉంటుంది వారికి కూడా మనోభావాలు ఉంటాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడండి ఉద్యోగంలో ప్రశంసలు అవకాశాలు ఉన్నాయి పదోన్నతి అవకాశాలు ఉన్నాయి మాస ద్వితీయంలో ఉద్యోగస్తులు అధికారులకి కాస్త ఆగ్రహాన్ని కూడా పొందే అవకాశాలు ఉన్నాయి నిరుద్యోగులకు కష్టాలు పలించే సమయం ఆసనం అవుతుంది గెట్ రెడీ విద్యార్థులకు అనుకూలమైనటువంటి చదువు ఏ చదువు చదువుకున్న విజయమే కానీ జ్ఞాపక శక్తిని అప్పుడప్పుడు కోల్పోతుంటారు మీ యొక్క చేసే పనిని వదిలేసి డివైట్ అవుతుంటారు చూసారు ఆ డివైట్ అవ్వకుండా ఏకాగ్రతగా ఇప్పుడు చదవండి కర్కాటక రాసి విద్యార్థులారు చదివేయండి ఇప్పుడు ఇప్పుడు చదివితే మీ భవిష్యత్తు మీకోసం ఎదురు చూస్తుంది మేము మీకు మంచి మంచి అవకాశం ఇవ్వడానికి గెట్ రెడీ చదువులో కుటుంబ జీవితంలో ఈ నెల స్థిరంగా సాధారణంగా ఉంటుంది కుటుంబ సభ్యుల మధ్య కాస్త స్ట్రెస్ ఉంటుంది భార్యాభర్తల మధ్య అన్నదమ్ముల మధ్య అక్కచెల్ల మధ్య తల్లిదండ్రుల మధ్య కాస్త అందరితోనూ ఆట విడుపుగా ఉండండి మరీ కూర్చోకండి నెత్తి మీద అనవసరానికి ధనం సహాయం చేసేవారికి సంపదను కూడబెట్టేవారికి బ్యాంక్ బ్యాలెన్స్ చూసేవారికి బ్యాంక్ లోన్స్కి వెళ్ళేవారికి పర్మిషన్స్కి వెళ్ళేవారికి అంతా కూడా ఈ మాస చివరిలో కొంచెం ఇబ్బందులున్న మధ్యలో మీరు సాధిస్తారు అవసరానికి ధన సహాయం అందక ఇబ్బంది పడే అవకాశాలు కూడా ఉన్నాయి నూతన రుణ ప్రయత్నాలు కూడా చేస్తారు చిన్ననాటి మిత్రుల ద్వారా మాస మధ్యలో మీరు లబ్ధి పొందే ఉన్నాయి ఆరోగ్యపరంగా జాగ్రత్త మోకాలు నొప్పికి మరియు కడుపుకి సంబంధించి ప్రాబ్లం వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి ప్రతి చిన్న విషయానికి భయాందోళనతో ఉంటారు దాన్ని తగ్గించండి రాజకీయ నాయకులకి ఇది డిస్టబెన్స్ మాత్రమే చెప్పచ్చు షేర్ మార్కెట్ మిశ్రమం అదృష్ట సంఖ్య ఐదు మరియు తొమ్మిది చంద్రాష్టమం ఆగస్టులో చంద్రాష్టమం వారికి వచ్చేసి పంతొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల సాయంత్రం నుండి ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు చంద్రాష్టమం ఉంటుంది ఐటీ రంగం వారికి కాస్త మిశ్రమ ఫలితం అని చెప్పచ్చు వ్యవసాయదారులకి చాలా బాగుంది ప్రతిరోజు విష్ణు సహస్రనామండి ఏదైనా మహావిష్ణు టెంపుల్కి ప్రార్థన చేసి వేయడానికి వెళ్ళండి అద్భుతంగాను మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి కరంగాలి మాలను దర్శించ వేసుకోండి ఎప్పుడు కూడా మెడ మీద మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మా కింద కనబడుతున్నటువంటి నంబర్కి మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి ఇంకను ఆనందంగా ఉండడానికి చిరునవ్వుతూ ఉండండి ద్వాదశ రాశి మిత్రులరా ఈ నెల రాశి ఫలితాలన్నీ కూడాను ఎంతోమంది సద్గురువులందరితోనూ డిస్కస్ చేసి ఆ గ్రహాల యొక్క గ్రహాల అన్ని ఫలితాలని మేము క్షుణ్ణంగా చేసి వాస్తవాన్ని బట్టి సాక్షిగానే మేము అన్నీ కూడా మీకు చెప్తున్నాం మీరు అందరూ కూడా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం జీవకోణంలో నిర్మించాం ఆ దేవాలయాన్ని దర్శనం చేసుకోండి రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి ఒక మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది వందే మాతరం వందే మాతరం వందే మాతరం చంద్రమౌళి వెంకటేశ్వర్మ గురుస్వామి శరణమయ్యప్ప